దేశంలో అన్ని వర్గాల ప్రజలను దృష్టిలో ఉంచుకుని సమగ్ర డాక్యుమెంట్గా నలభై ఎనిమిది పేజీలతో ఎన్నికల ప్రణాళికను కాంగ్రెస్ పార్టీ విడుదల చేస్తుందని ఆ పార్టీ రాజమండ్రి ఎంపీ అభ్యర్థి గిడుగు రుద్రరాజు చెప్పారు. అయితే గడిచిన పదేళ్లుగా పాలన చేస్తున్న కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఇప్పటికీ ఎన్నికల ప్రణాళిక విడుదల చేయలేకపోయిందని విమర్శించారు. ఎంతసేపు ఒకే దేశం, ఒకే పార్టీ, ఒకే నాయకుడిగా ఏకస్వామ్యం దిశగా దేశంలో పాలన నడుస్తోందని విమర్శించారు. స్థానిక పాత సోమాలమ్మ పుంత రోడ్లోని రాజమండ్రి పార్లమెంట్ కాంగ్రెస్ ఎన్నికల కార్యాలయంలో శనివారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. పంతొమ్మిది వందల యాభై రెండులో పండిట్ నెహ్రూ మొదలుకొని ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ సమగ్ర వివరాలతో ఎన్నికల ప్రణాళిక విడుదల చేస్తోందని ఆయన అన్నారు. ఐదు కీలక అంశాలతో న్యాయపాత్ర పేరిట ఎన్నికల ప్రణాళిక విడుదలైందన్నారు. ప్రధానంగా సామాజిక న్యాయం కోసం కులగణన చేపట్టి ఆయా కులాల దామాషా ప్రకారం యాభై శాతం మించి రిజర్వేషన్లు ఇచ్చేందుకు వీలుగా రాజ్యాంగ సవరణ చేయడానికి కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలో ఈ అంశాన్ని పొందుపరిచి పొందుపరిచిందని రుద్రరాజు తెలిపారు. సుప్రీంకోర్టు గుడ్ లైన్స్ ప్రకారం యాభై శాతం మించి రిజర్వేషన్లు ఉండకూడదని, అందుకే ఇందుకోసం రాజ్యాంగ సవరణ అవసరమన్నారు. రాష్ట్ర స్థాయిలో మాదిరిగా దేశ స్థాయిలో ఎస్సీ, ఎస్టీ సబ్ ప్లాన్ ఏర్పాటుకు ఎన్నికల ప్రణాళికలో పొందుపరిచినట్లు తెలిపారు.
కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఒక నలభై ఎనిమిది పేజీల న్యాయపత్ర అనేటువంటి ఎన్నికల మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. ఏ రాజకీయ పార్టీ అయినా కూడా ఒక పాజిటివ్ ప్లాంక్ అనేటువంటిది ప్రజల ముందు పెట్టడం జరుగుతుంది. ప్రప్రథమంగా ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించిన తర్వాత పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఒక విజన్ డాక్యుమెంట్ ఈ దేశంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నెహ్రూ గారి నేతృత్వంలో ప్రప్రథమ ప్రధానమంత్రిగా వారు అయిన తర్వాత ఈ దేశం ఏ విధంగా ఉండాలి, ఈ దేశంలో ఉన్నటువంటి విభిన్న జాతులు, విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు, ఆయా ప్రజల యొక్క మనోభావాలు, వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని వారు మాట్లాడినటువంటి స్పీచ్ ప్రామాణికంగా తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో మనం వాటిని వాగ్దాన పత్రంగా కానీ మేనిఫెస్టోలోగా కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన విధంగా న్యాయపత్రగా వీటిలన్నింటినీ కూడా గడిచినటువంటి ఉన్నాయి. ఈ ఐదింటికి సంబంధించినటువంటి అంశాలు మనం నిగూఢంగా పరిశీలించినప్పుడు సమాజంలో ఉన్నటువంటి తారతమ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా రూపుమాపి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి కూడా ఒక లెవెల్ ప్లేయింగ్, ఇతర ఉన్నతమైనటువంటి వర్గాలతోటి కలిసి ఉండే విధంగా జీవన ప్రమాణాలు పెంచే విధంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఈ ప్రధానమైనటువంటి నిర్ణయాలు ఒక ఐదు ఉన్నాయి. ప్రధానమైనటువంటి దాంట్లో హిస్సాదారిక న్యాయ్ అంటే సామాజిక న్యాయం, సమాజంలో ఉన్నటువంటి బాధ్యత. దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ కులగణన అనేటువంటిది చేపట్టబోతోంది. ఈ దేశంలో స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ఇప్పటి వరకు పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా ఓబీసీలు యాభై శాతం పైబడి ఉన్నటువంటి ప్రజలు, వారందరికీ కూడా ఆయా దామాషాల్లో సంక్షేమ ఫలాలు కానీ, అభివృద్ధి ఫలాలు కానీ, రిజర్వేషన్స్ కానీ కావాలని కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో పాటు Supreme Court of India guidelines ప్రకారం కొన్ని కొన్ని రాష్ట్రాల్లో యాభై శాతం దాటి రిజర్వేషన్స్ ఉండకూడదు అనేటువంటి డైరెక్షన్స్ ఉన్నాయి. రాజ్యాంగాన్ని సవరించి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకి రిజర్వేషన్స్ యాభై శాతం కన్నా కూడా పైన ఇవ్వాలనేటువంటిది ఒక ఆలోచన కాంగ్రెస్ పార్టీది. ఈ రాష్ట్రంలో గతంలో ఏ విధంగా అయితే మనం ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ ఏర్పాటు చేశామో, జాతీయ స్థాయిలో ఒక ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసి దాని ద్వారా నిధులు కేటాయించి ఆయా వర్గాల ఉన్నతి కోసం కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. ప్రధానంగా జల్, జమీన్, జంగల్, ఏ ఉద్యమం జరిగినా కూడా నీటి కావాలి, వాళ్ళ యొక్క ఫారెస్ట్ రైట్ యాక్ట్ ఏదైతే ఉన్నాయో దాన్ని పరిరక్షించాలి. దీంట్లో వాళ్ళు క్లియర్ గా మెన్షన్ చేశారు, we will give special category status to Andhra Pradesh as promised on twentieth February two thousand fourteen. ఆనాడు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం ఇచ్చిన విధంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇస్తానని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇంత డీటెయిల్డ్ గా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకి సంబంధించినటువంటి విషయాలన్నిటి మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఒక డీటెయిల్డ్ డాక్యుమెంట్ని, ఒక న్యాయపత్ర, ఇవన్నీ హక్కుగా న్యాయంగా ప్రజలకు జరగవలసిందన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ పొందుపరిచింది. భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలన చేసినటువంటి పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను కూడా ఇప్పటివరకు ప్రజల ముందు పెట్టలేకపోయారు. వాళ్ళ ఎజెండా ఒకటే, ఒక దేశం, ఒక పార్టీ, ఒక నాయకుడు. ఒక దేశం, ఒక పార్టీ, ఒక నాయకుడు, ఏకస్వామ్యం అయిపోయినటువంటి పరిస్థితి. నరేంద్ర మోడీ గారు ఏది చెప్తే అదే. కొత్తగా ఈ మధ్య మొదలుపెట్టారు, ప్రధానమంత్రి కాదు, నరేంద్ర మోడీ కా guarantee. Nothing like Narendra Modi. Men may come and men may go, institutions are remain same. ఈ దేశంలో ఎంతో మంది ప్రధానమంత్రులు పనిచేశారు. ఏనాడు కూడా ఈ విధంగా పనిచేసినటువంటి ప్రధానమంత్రిని ఎవరు చూడలేదు. నెహ్రూ గారు పనిచేశారు, ఈవెన్ అపోజిషన్ పార్టీలో కూడా కొంతమంది పనిచేశారు. ప్రజాస్వామ్యంలో అన్ని వర్గాల్ని కలుపుకుని పనిచేశారు. ఇక్కడ చెప్తూ ఉంటారు వచ్చి, అమిత్ షా గారు మన తెలంగాణ ఎన్నికల్లో చెప్పారు, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ వస్తే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్స్ తీసేస్తానని. ఇక్కడ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి, మరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పురంధేశ్వరి గారు ఇక్కడ చెప్పారు, నాలుగు శాతం ముస్లిం మైనార్టీలకు రిజర్వేషన్స్ తీసేస్తానని. సమాజంలో ఇంక్లూజివ్ గ్రోత్ లో సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి సాయం చేయాలి, కానీ ముస్లిం మైనార్టీస్ రిజర్వేషన్స్ తీసేసి, దాని తర్వాత ఎస్సీ వర్గాలకు తీసేసి, దాని తర్వాత ఎస్టీలకి తీసేసి, భారతీయ జనతా పార్టీ ఒక పథకం ప్రకారం ఈ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల మీద కక్ష కట్టి సమాజాన్ని నిర్వీర్యం చేయాలనేటువంటి ఆలోచనలో ఉంది. సంబంధించి కిసాన్ న్యాయ్ రైతులకి, దాంట్లో ఎంఎస్పి స్వామినాథన్ కమిటీ సిఫార్సు మేరకు గిట్టుబాటు ధర కల్పించాలి, రైతుకు పండిన పంటకి సరసమైనటువంటి ధరలు రావాలి, పెట్టుబడి ఏదైతే ఉందో దానికన్నా ప్రాఫిట్ మేకింగ్ ఎక్కువగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఎంఎస్పి అనేటువంటిది స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం ఇవ్వాలనేటువంటిది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ప్రధాన నిర్ణయం. దానికి సంబంధించి పార్లమెంట్లో ఒక చట్టం ఇప్పుడు ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మన రాష్ట్రంలో రైతులకి, రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది. అదేవిధంగా బీమా, రైతులకు సంబంధించి ప్రధానమైనటువంటి ఇష్యూ ఇన్సూరెన్స్. పంట నష్టం జరిగిన తర్వాత ముప్పై రోజుల్లో వాళ్ళందరికీ కూడా పేమెంట్ వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఒక నిర్ణయం తీసుకోబోతోంది. అతివృష్టి కానీ అనావృష్టి కానీ వచ్చి పంట నష్టం జరిగితే ముప్పై రోజుల లోపులోనే రైతాంగానికి ఇన్సూరెన్స్ పంట నష్టం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక ప్రధానమైనటువంటి అంశం శ్రామికులు. సమాజంలో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర భూమిక పోషించేటువంటి వారు శ్రామికులు. ఈ శ్రామికులందరికీ కూడా ఆరోగ్య భద్రత, ప్రజలకు ఏ విధంగా అయితే రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేటువంటిది మనం తీసుకున్నామో దీన్ని నేషనల్ లెవెల్లో ఎక్స్టెండ్ చేస్తూ ఆరోగ్య భద్రత శ్రామికులందరికీ కూడా ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మినిమం వేజెస్ యాక్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఆ మినిమం వేజెస్ యాక్ట్ ప్రకారం కనీసం ఒక కూలీకి, దినసరి కూలీకి నాలుగు వందల రూపాయలు ఉండే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రామిస్ చేస్తుంది. అది వ్యవసాయ కూలీలు కానీ, ఎన్ఆర్జీఎస్ కూలీలు కానీ, మరి ఇతర కూలీలు కానీ ఎవరైనా కూడా కనీసం నాలుగు వందల రూపాయలు ఉండే విధంగా. అదేవిధంగా అర్బన్ ఏరియాల్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏ విధంగా అయితే మనం గ్రామీణ ప్రాంతాల్లో పెట్టామో, రాజమండ్రి లాంటి కార్పొరేషన్ ఉన్నటువంటి ఏరియాలో కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎన్యూమరేట్ చేసి వాళ్ళందరినీ లిస్టు తయారు చేసి అర్బన్ ఏరియాలో కూడా ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ పెట్టబోతోంది.